Peddapalli assembly నియోజకవర్గానికి నిధుల వరద పారుతుంది. MLA చింతకుంట విజయరమణారావు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయడంలో సక్సెస్ అవుతున్నారు. పెద్దపల్లిలో బైపాస్ రోడ్, బస్సు డిపో, వంద పడకల ఆసుపత్రికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పాటు నిధులు మంజూరు చేయడం MLA విజయరమణారావు పట్టుదలకు, పనితనానికి నిదర్శనంగా నిలుస్తున్నాయి. పెద్దపల్లి MLA చింతకుంట విజయరమణారావు గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రధాన హామీలు అమలు చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. నియోజకవర్గంలోని ప్రధాన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో MLA సక్సెస్ అవుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రుల సహకారంతో ప్రధాన హామీల అమలుకు నిధులు మంజూరు చేసుకోగలుగుతున్నారు. ఇటీవల పెద్దపల్లి నియోజకవర్గంలోని పలు అభివృద్ధి పనులకు సంబంధించి వరుసగా వెలువడుతున్న జీవోలు MLA చింతకుంట విజయరమణారావు పట్టుదలకు, కార్యదీక్షకు నిదర్శనగా నిలుస్తున్నాయి. MLA చింతకుంట విజయరమణారావు ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రధాన హామీలలో ఒకటైన బైపాస్ రోడ్డు నిర్మాణానికి ప్రభుత్వం జీవో ఎంఎస్ నెంబర్ తొమ్మిది వందల పన్నెండు ద్వారా ఎనభై రెండు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. ఈ నిధులతో పెద్దపల్లి పట్టణ పరిధిలో నాలుగు లైన్ల బైపాస్ రోడ్డు నిర్మాణం జరగనుంది. పెద్దపల్లి పట్టణంలో బైపాస్ రోడ్డు లేకపోవడంతో పట్టణ పరిధిలోని రాజీవ్ రహదారిపై తరచుగా రోడ్డు ప్రమాదాలు జరిగి అనేక మంది ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. ట్రాఫిక్ సమస్యతో వాహనదారులు, ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. బైపాస్ నిర్మాణంతో ట్రాఫిక్ సమస్య, వాహనదారుల ఇబ్బందులు తొలగనున్నాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం జీవో ఎంఎస్ నెంబర్ తొమ్మిది వందల పదిహేను ద్వారా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బస్సు డిపో ఏర్పాటుకు అనుమతినిచ్చింది. దీనితో పెద్దపల్లి ప్రాంత ప్రజల దశాబ్దాల కల నెరవేరనుంది. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బస్ డిపో ఏర్పాటు చేస్తానని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన ప్రస్తుత MLA చింతకుంట విజయరమణారావు ప్రజలకు హామీ ఇచ్చారు. గెలిచిన నాటి నుండి బస్ డిపో ఏర్పాటు అంశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు దృష్టికి తీసుకెళ్లారు. సీఎం పర్యటన నేపథ్యంలో పెద్దపల్లి ప్రజల చిరకాల స్వప్నమైన బస్ డిపో మంజూరు చేయించి ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. బస్ డిపో ఏర్పాటుకు అనుమతి ఇవ్వడంతో పాటు డిపో ఏర్పాటుకు నాలుగు ఎకరాల ముప్పై ఒక్క గుంటల స్థలాన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ గా ఆర్టీసీకి కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. పెద్దపల్లిలో బస్ డిపో ఏర్పాటుతో పెద్దపల్లి చుట్టుపక్కల ప్రాంతాలకు మెరుగైన ఆర్టీసీ బస్సు సేవలు అందనున్నాయి. మారుమూల గ్రామాలకు సైతం ఆర్టీసీ బస్సు సౌకర్యం అందుబాటులోకి రానుంది. పెద్దపల్లి జిల్లా కేంద్రం నుండి సుదూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు సౌకర్యవంతంగా ఉండనుంది. అలాగే పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిని యాభై పడకల నుండి వంద పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేసేందుకు ప్రభుత్వం జీవో నెంబర్ ఆరు వందల తొంభై తొమ్మిది ద్వారా యాభై ఒక కోట్ల రూపాయలు మంజూరు చేసింది. దీనితో పెద్దపల్లి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందనున్నాయి. అలాగే పెద్దపల్లి నియోజకవర్గంలో పెద్దపల్లి మహిళా పోలీస్ స్టేషన్, పెద్దపల్లి Rural police station, Peddapalli town traffic police station, Elgaid police station మంజూరయ్యాయి. వీటితో పాటు పెద్దపల్లి నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనుల కోసం వందల కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయి. పెద్దపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు భారీగా నిధులు మంజూరు కావడం పట్ల నియోజకవర్గ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.